సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో డిచ్పల్లి మండలం బీబీపూర్ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ప్రస్తుతం సమాచార హక్కు చట్టం కింద సమాచార తనిఖీ మరియు రికార్డులు రిజిస్టర్ల పరిశీలన అనే ప్రత్యక్ష కార్యక్రమానికి స్వాగతం. మీరు ప్రస్తుతం చూస్తున్నారు NEWS NTNS live channel. సమాచార హక్కు చట్టం కోసం పోరాడుతున్న ఈ ఛానల్ ద్వారా మనం ప్రజలకు సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో వచ్చిన చట్టాన్ని ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారో అధికారులు ప్రత్యక్షంగా మనం గ్రామ పంచాయతీ కార్యాలయాలు మరియు మండల కార్యాలయాల్లో ఏ విధంగా తనిఖీ చేస్తాం అనే అంశాలను మనం ప్రస్తుతం పరిశీలిస్తున్నాము. ఈరోజు బీబీపూర్ గ్రామ పంచాయతీలో మనం హాజరు రిజిస్టర్ హాజరు అటెండెన్స్ రిజిస్టర్ అనేది మనం ప్రత్యక్షంగా పరిశీలిస్తున్నాం. మనం ఈ సమాచార హక్కు చట్టం కోసం ముందుగా మనం మండల పరిషత్ కార్యాలయంలో మనం దరఖాస్తు చేయడం జరిగింది. తేదీ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాడు మనం దరఖాస్తు చేయడం జరిగింది. ఈ దరఖాస్తులో భాగంగా మనం ఇప్పుడు ప్రస్తుతం గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఈ గ్రామ పంచాయతీలో మరి రెండు వేల పద్నాలుగు పదిహేను హాజరు రిజిస్టర్ని మనం ప్రస్తుతం లైవ్లో చూస్తున్నాము. మరి ఈ రెండు వేల పదిహేను నుంచి హాజరు రిజిస్టర్ అనేది ఏ విధంగా ఉన్నది, దీంట్లో ఎంతమంది అధికారులు పనిచేశారు, వారి పేరు హోదా వివరాలు అనేది రాసి ఉంటాయి. దీన్ని స్వయంగా మనం పరిశీలిద్దాం. సార్ ఒక్కసారి చూద్దాం. స్టార్ట్ కెమెరా ముందు తీసుకో. సమాచార హక్కు చట్టం ద్వారా మనం ప్రస్తుతం హాజరు రిజిస్టర్ అనే అంశాన్ని మనం పరిశీలిస్తున్నాం. మరి ఈ అటెండెన్స్ రిజిస్టర్లో ఏ విధమైన అంశాలను అధికారులు నమోదు చేస్తారు, మరి ఏ విధంగా ఉంటుంది, పౌరులు స్వచ్ఛందంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సమాచార హక్కు చట్టం ద్వారా ఒక అంశాన్ని మనం ప్రశ్నించడము, ప్రశ్నించడమే కాకుండా క్షేత్రస్థాయిలో పని ఏ విధంగా జరుగుతున్నది అనే విషయాన్ని మనం స్పష్టంగా పరిశీలించడానికి ఈరోజు గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. మరి మనం ఇక్కడ ప్రస్తుతం దృశ్యంలో అటెండెన్స్ హాజరు రిజిస్టర్ని చూస్తున్నాం. జనవరి రెండు వేల పదిహేను జనవరి రెండు వేల పదిహేనుకు సంబంధించిన హాజరు రిజిస్టర్ని కూడా మనం సమాచార హక్కు చట్టం ద్వారా మనం పరిశీలించడం జరుగుతుంది. ఈ పరిశీలనలో భాగంగా మనం ఇక్కడ అధికారులు ఎంతమంది అధికారులు పనిచేశారు ఏంటి అనేది వివరాలు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం నంబర్ వన్ సీరియల్లో స్వప్న మేడం గారు పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహించారు. మరి వీరు విధులు నిర్వహించినప్పుడు ఏ విధంగా ఉన్నారు, వీరి అటెండెన్స్ ఏ విధంగా ఉన్నారనేది కూడా మనం స్వయంగా పరిశీలిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా హక్కుని కానీ మనం వారి ప్రయత్నాన్ని కానీ తెలుసుకోవాలనే అంశం సమాచార హక్కు చట్టం కాబట్టి ఈ హక్కు చట్టం ద్వారా మనం ఏం తెలుసుకున్నాం ఏంటి అనేది మీరు స్వయంగా పరిశీలిస్తున్నారు. అలాగే మేడం గారు పంచాయతీరాజ్ కార్యదర్శి పంచాయతీ కార్యదర్శిగా ఏ మంత్ జనవరి కదా, జనవరి మూడు అటెండ్ అయ్యారు.
జనవరి.
తర్వాత మేడం గారు ఆబ్సెంట్లో ఉన్నట్టు కూడా మనం ఇక్కడ రికార్డులో స్పష్టంగా కనిపిస్తుంది. అదే విధంగా మేడం గారు అప్పుడు ప్రస్తుతం లీవ్లో ఉన్నారు, ఇన్ఛార్జి ఇన్ఛార్జిగా ఉన్నారు కమలాపూర్ అండ్ బీబీపూర్.
ఆమె ఇన్ఛార్జ్, ఆమె కమలాపూర్లో కమలాపూర్లో పోస్టింగ్ ఆమె ఇందల్ బీ ఇన్ఛార్జ్ కమలాపూర్ పోలీస్ స్టేషన్.
ఇన్ఛార్జ్. ఓకే, అలాగే మనకు ఇరవై తారీఖు నాడు జనవరి ఇరవై నాడు కూడా ఆమె అటెండెన్స్ లో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా అంటే ఒక అధికారి హాజరు రిజిస్టర్లో ఏం పొందపరుస్తారు ఏంటి అనే విషయాన్ని కూడా మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. అలాగే సెకండ్ నెంబర్లో ప్రభాకర్ గారు ఉన్నారు. ప్రస్తుతం మనం ముందున్న కారోబార్ గారు, మరి కారోబార్ గారు ప్రతి ప్రతిరోజు రావడం జరిగింది. ముప్పై రోజుల్లో కూడా ప్రతిరోజు హాజరు కావడం జరిగిందని చెప్పేసి మన హాజరు బుక్ రిజిస్టర్లో నమోదు చేయడం జరిగింది. ఈ హాజరు హాజరు నమోదు పరంగానే ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు వస్తాయి కాబట్టి వీరు సమయానికి కార్యాలయానికి వస్తున్నారా లేదా పరిశీలించడానికి కానీ, పరిశోధించడానికి కానీ, ప్రశ్నించడానికి కానీ ప్రజలకు హక్కు ఉంది. ఎందుకంటే ప్రజలు కట్టే పన్నులతోని పంచాయతీరాజ్ నడుస్తుంది కాబట్టి ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రశ్నించడానికి ఖచ్చితంగా మనం సమాచార హక్కు చట్టాన్ని వినియోగించుకుంటున్నాం. అదేవిధంగా బి చందర్ వాటర్ మ్యాన్ గారు, అంటే గ్రామంలో వాటర్ మ్యాన్ గా పనిచేస్తున్న చందర్ గారి హాజరు రిజిస్టర్ కూడా ప్రతిరోజు నమోదైంది ముప్పై రోజులు. ఈ విధంగా ప్రతి అంటే అప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో సాక్షర భారత్ కోఆర్డినేటర్స్ కూడా ఉండే, తర్వాత జగదీష్ గారు పీసీఓగా ఉండే, తర్వాత కవిత గారు, తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ అండ్ వీళ్ళందరి హాజరు కూడా సకాలంలో నమోదు చేసి ఏ విధంగా అటెండ్ అవుతున్నారు అనేది ఈ హాజరు రిజిస్టర్లో పొందపరచడం జరిగింది. మనము ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగులను హాజరు రిజిస్టర్ ద్వారా తెలుసుకోవడం అనేది చాలా ఉత్తమమైన మార్గం. ఎందుకంటే ఏ అధికారి వచ్చాడు రాలేదనేది ఖచ్చితంగా హాజరు రిజిస్టర్లో నమోదు చేస్తారు కాబట్టి మొట్టమొదటిగా ప్రతి కార్యాలయంలో హాజరు రిజిస్టర్ ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా ఉందనే అంశాలను ప్రతి పౌరులు ప్రశ్నించవలసిన అవసరం ఉన్నది, పరిశీలించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి సమాచార హక్కు చట్టాన్ని తెలుసుకుందాం, పౌరులుగా మరింత మెరుగైన సమాజం కోసం ఉద్యమాన్ని చేపడదాం. Thank you.